ఈరోజు చాలా చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. పచ్చి ఉసిరికాయలతో ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి. నాకు తెలియదు ఎలా చేయాలో, మా అమ్మ చేస్తుంది, చూసేద్దామండి. ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు ఉసిరికాయ పచ్చడి హెల్త్కి మంచిది.
ఈ పచ్చడి ఎలా చేస్తావు? ఈ ఉసిరికాయ పచ్చడి
ఇది పచ్చి ఉసిరికాయలు మనం కట్ చేసి గింజలు తీసేసి ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. సేమ్
ఇది స్టోర్ చేసుకోవచ్చు అయితే నిల్వ పచ్చడిలాగా.
వన్ ఇయర్ ఉంటుంది, వన్ ఇయర్ దాకా ఉంటుంది.
సరే,
ఇది టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి బాగా మంచి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసి ఒక రౌండ్ తిప్పి తర్వాత ఆనియన్ వేసి
ఇప్పుడు ఆనియన్స్ గ్రైండ్ చేసుకోవాలా? ఇట్లా కచ్చ పచ్చగా చేసుకొని తర్వాత ఈ ఉసిరికాయ పచ్చడి వేసుకోవాలి.
అంతే. తాలింపు వేసుకొని ఇంక దీనిలో పప్పు ఏమీ అక్కర్లా, నెయ్యి వేసుకొని వేడన్నంలో నెయ్యి వేసుకొని తినేసాడు.
ఓకే, ఇప్పుడు ఇంకా తాలింపు పెట్టుకోవడమేనా?
తాలింపు వేసి తర్వాత ఒక స్పూన్ పెరుగు కలుపుకోవాలి. పెరుగు కలిపితే బాగుంటుంది టేస్ట్. అప్పుడు ఆ వగరు తగ్గిపోయి బాగుంటుంది పచ్చడి.
చాలా టేస్టీగా ఉందండి. నేను పుల్లగా ఉంటుందేమో అనుకున్నాను కానీ అలా ఏం లేదు, వగరుగా కూడా లేదు. చాలా టేస్టీగా ఉంది. ట్రై చేసి చూడండి. Thank you. Subscribe చేసుకోండి.